జనసేన అధికార ప్రతినిధి అనేటువంటి ఒక పవర్ లేని పదవి rayapati aruna మొహాన కొట్టేసి జనసేన అధిష్టానం చేతులు దులుపుకుంది. ఇది చాలామంది చేస్తున్నటువంటి కామెంట్. Is that right? అసంతృప్తి మీలో కూడా ఉందా?
లేదండి. ఎందుకంటే అసలు ఎవరికి అంత ప్రయారిటీ లేని టైంలో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అని అప్పుడే రాజకీయాల్లోకి వచ్చిన ఒక చిన్న అమ్మాయికి, ఒక తక్కువ స్థాయి ఆర్థిక పరిస్థితి కలిగిన అమ్మాయికి, ఒక అడుగున ఉన్న కులాల నుంచి వచ్చిన అమ్మాయికి సడన్గా ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే డైరెక్ట్గా అనౌన్స్ చేశారు. ఎవరు రెఫరెన్స్ లేకుండా, ఎవరు రికమెండేషన్ లేకుండా. ఒక్కసారిగా రాష్ట్రం అంతా చూసింది, ఎవరు ఈ అమ్మాయి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అనౌన్స్ చేశారు రాష్ట్ర అధికార ప్రతినిధిగా. ఇంతకుముందు ఎప్పుడు అధికార ప్రతినిధులు ఇలాగ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదే. నాకు ముందు అధికార ప్రతినిధులు ఉన్నారు, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంత అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. నాకు తర్వాత ఉన్నారు. బట్ నాకున్నటువంటి గుర్తింపు, నాకున్నటువంటి ప్రయారిటీ పార్టీలో ఇంకెవరికీ లేదు. ప్రజల్లో కూడా నన్ను ఆదరించినంతగా ఎవరు ఇంకెవరిని ఓన్ చేసుకోలేదు అనుకుంటాను బహుశా. అంత స్థాయిలో ప్రజలు ఓన్ చేసుకున్నారు, అంతే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ప్రయారిటీ ఇచ్చారు. ఒక ఏదో పదవి ఇసిరేశారంటే అది పార్టీ పరంగా నాకు ఇచ్చింది గుడ్ పొజిషన్.
మీ పార్టీలో ఉండేటువంటి చాలామందికి మాత్రమే కాకుండా రాజకీయ విశ్లేషకులకు, మేధావులకు కూడా అర్థం కానటువంటి ప్రశ్న ఒకటే అరుణ గారు. You have no caste background, లో కమ్యూనిటీ నుంచి వచ్చారు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, కష్టాల కడగండ్లను దాటి అత్యంత పేదరికాన్ని అనుభవించి ఈ పొజిషన్లోకి వచ్చారు. ఇంకా చెప్పాలంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కూడా మీ ఆర్థిక స్థితి ఇప్పుడేమంత పెద్ద స్థితిమంతులైనటువంటి వాళ్ళు కూడా కాదు. కులం లేదు, మతం లేదు, ఆర్థిక అండదండ లేదు, పార్టీలో ఇంకెవరి సపోర్టు కూడా లేదు. అయినా కూడా మీకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఏకంగా పవన్ కళ్యాణే అనౌన్స్ చేయటం అనేటువంటిది ఎలా సాధ్యమైంది అసలు?
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఒక మాట అన్నారు, మీరు మీకు గుర్తుందో లేదో నాకు తెలీదు, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వ్యవస్థలో మార్పు అనేది సాధ్యమని. మీరు అన్నారు ఇందాక నాకు కులం లేదు, డబ్బు లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, బట్ ఇవన్నీ లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు నా వెనకాల. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్నారు.
ఆ పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు అనేటువంటిది కదా చాలామందికి ప్రశ్న.
100% నాలాంటి వాళ్ళ వెనకాల పవన్ కళ్యాణ్ గారే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు మాత్రమే నాలాంటి వాళ్ళ వెనకాల ఉండగలరు. మిగతా ఇంకెవరైనా సరే వాళ్ళు మళ్ళీ క్యాష్ చూడొచ్చు, ఇలా ఎన్నో రీజన్స్ ఉంటాయి. బట్ పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే వ్యవస్థలో మార్పు అనేది తేవాలి అనేటువంటి ఒక దృఢమైన నిర్ణయం ఉంది.
ఓకే.
అట్లాంటి ఆ వ్యక్తికి నాలాంటి జెన్యున్ పర్సన్స్, ఫైటర్స్ వాళ్ళ వ్యవస్థకు అవసరం కాబట్టి నాలాంటి వాళ్ళని పిక్ చేయడంలో ఆయన ఎప్పుడు ముందుంటాడు. పార్టీలో చాలామంది వాళ్ళ పెద్ద స్థాయిలో పార్టీలో ఉన్నాం అనుకునే వాళ్ళు కూడా పార్టీలోకి రాకముందు వాళ్ళ స్థాయి నాకన్నా చిన్నదే. పార్టీలోకి వచ్చాక వాళ్ళు ఎదిగిన విధానం వల్ల పెద్దోళ్ళు అయి ఉండొచ్చు బహుశా, నాకు తెలియదు. చిన్న వాళ్ళందరినీ చేరదీస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందులో భాగంగా నన్ను కూడా చేరదీశారు. నేనంటే ఇంకొంచెం స్పెషల్ ప్రయారిటీ ఇస్తారని చెప్పుకోవడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నాకు ఏ ఇష్యూ వచ్చినా నా వెనకాల నిలబడింది ఆయనే.
వైసీపీతో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు నా వెనకాల నిలబడింది ఆయనే, సొంత పార్టీతో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు నా వెనకాల నిలబడింది ఆయనే, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నా వెనకాల నిలబడింది ఆయనే. ఆయన ఏ విధంగా సపోర్ట్ ఉన్నాడు అనేది పెద్దగా బయటకు కనిపించకపోవచ్చు, బట్ నాకు తెలుసు అది. నాకు సపోర్ట్ ఉన్నాడు అన్న విషయం నాకు తెలుసు. కొన్ని విషయాలు బయటకు చెప్పలేము, ఎందుకంటే కాంపిటీషన్ ఉంటుంది రాజకీయాలు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో రాయపాటి అరుణకి సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చి స్పందించారా, మరి మిగతా వాళ్ళు మాకు వచ్చింది మాకు ఎందుకు స్పందించలేదు అని క్వశ్చన్ వస్తుంది.
ఓకే.
అందరికీ స్పందించడం అవ్వదు కదండి, అందరికీ అధ్యక్షుడు అందుబాటులో ఉండడం అవ్వదు ఏ రాజకీయ పార్టీలో కూడా. కొందరికి మాత్రమే, కొన్ని సందర్భాల్లో మాత్రమే, అది కూడా అన్ని సందర్భాల్లో కాదు.
అవును.
నాకు ఎదురైనటువంటి ప్రతి సందర్భంలో ఆయన తోడున్నాడు.